మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం నరసింహగూడెం గ్రామం మాది. ఇక్కడ శ్రీ కోరగుట్ట లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా 400 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి దేవుడు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పిల్లలు లేని వారు, పెళ్ళిళ్ళు కాని భక్తులు వారు ఎవరు వచ్చినా వాళ్ళ కోరికలు కోరుకుంటే అవి తప్పకుండా తీరుస్తాయి. మా దేవుడు స్వయంభూ వెలిసినటువంటి లక్ష్మీనరసింహస్వామి కాబట్టి కోరిన కోరికలు తీరుస్తారని ఈ చుట్టుపక్కల కానీ ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ బాగా ప్రసిద్ధి చెందినటువంటి గుడి. ఈ గుడికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో, సూరత్ నుంచి వెళ్ళి కానీ, తెలంగాణ నుంచి వెళ్ళి, హైదరాబాద్ నుంచి వెళ్ళి, ఆంధ్ర నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. మా దగ్గర ఎవ్వరు కానీ ఏ కోరికలు కోరుకున్నా కూడా వారికి తీరుస్తాయని మళ్ళీ తర్వాత వాళ్ళ కోరికలు తీరిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా మా దేవుడు అందరికీ సౌకర్యాలతోటి ఉంటుంది. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం మే నెలలో పున్నమి తర్వాత వెళ్ళిన తర్వాత రెండో రోజు నుంచి వెళ్ళి మా దగ్గర జాతర జరుపుకుంటాము. ఇది 3 రోజులు జరుపుకుంటాం జాతర. ఫస్ట్ రోజు తోరణ మహోత్సవం అని చెప్పేసి జరుపుకుంటాం. అది ఈ రోజు ఈ కార్యక్రమం అయిపోయింది. రెండవ రోజు కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఆ కళ్యాణ మహోత్సవం రేపు ఉంటుంది. ఎల్లుండి మూడవ రోజు జాతర అంటే బండ్లు తిరుగుడు. బండ్లు అనేది చాలా ఇంత ముందుకు ప్రాచీనంలో ఎడ్ల బండ్లు ఉండేది. ఎడ్ల బండ్లతోటి పెద్ద ఎత్తున ఇక్కడ బండ్లు తిరిగే కార్యక్రమం జరిగేది. ఇప్పుడు కూడా ఎడ్ల బండ్లు వివిధ ఊర్ల నుంచి వెళ్ళి కట్టుకొని వస్తారు. అదేవిధంగా ట్రాక్టర్లు కానీ వెహికల్స్ ఎవరు ఏవి ఉన్నా కూడా తీసుకొచ్చి మా దేవుని చుట్టూ జాతర రోజు తీసుకొచ్చి తిప్పుతూ ఉంటారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం మా దగ్గర జాతర చాలా ఘనంగా జరుపుకుంటాము. ఆ జాతర రోజు మొక్కులున్న వారు వాళ్ళ మొక్కులు తీర్చుకోవడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇది పెద్ద పెద్ద ఎత్తున జరిగేటువంటి జాతర ఇది.
ఇప్పుడు జాతరకు ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు గ్రామస్తులు, ఆలయ కమిటీ?
ఈ సంవత్సరం జాతరలో మేము ప్రత్యేకంగా ఇంతకు ముందుకు పూజలు జరిగిన ఏర్పాట్లకు కొంచెం తక్కువ ఉండే. ఇప్పుడు మేము మైక్ సెట్లు అవి అన్నీ అరేంజ్మెంట్ చేసి 3 రోజులు జరుపుతున్నాం. ఫస్ట్ రోజు తోరణ మహోత్సవం జరుపుతాం. అది ఆల్రెడీ వాళ్ళు అయిపోయింది. రేపు కళ్యాణం జరుపుతున్నాము. అది రేపు గ్రామ పంచాయతీ.
ఎంతమంది భక్తులు వస్తారంట
భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడికి ఒక 10,000 పైగా వస్తారు.
ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం కూడా మా ఎక్స్పెక్టేషన్ 10,000 పైగా మేము అసలు భక్తులకు మేము సౌకర్యాలు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ఈ సంవత్సరం కూడా 10,000 దాటుతారని మా అంచనా ఉంది. అదేవిధంగా భక్తులు ఎవరు వచ్చినా కూడా వారికి ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని ఏర్పాట్లు, నీటి వస్తువులు కానీ అన్ని మేము ఈరోజు అరేంజ్మెంట్ చేసుకొని జాతరని సక్సెస్ఫుల్గా చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆలయ అభివృద్ధికి ఇంకేం కావాలని కోరుకుంటున్నారు?
మాకు మా గుడి చాలా ప్రసిద్ధి అయినా ఎంతమంది మొక్కులు కోరికలు అన్నీ తీరుస్తున్నా కానీ మేము ఎన్నోసార్లు కూడా ఎండోమెంట్లో పడాలని చెప్పేసి మేము చాలా ప్రయత్నాలు చేసాము. ఎక్కడెక్కడో తిరిగాము. కానీ మాకు ఎంత ప్రసిద్ధి ఉన్నా కూడా ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చినా కూడా మా గుడి అనేటువంటిది ఎండోమెంట్లో పడట్లేదు. కావున మాకొకటి ఈ ప్రభుత్వం తరపున మా గుడిని గుర్తించి మా గుడిని ఎండోమెంట్లో వేయాల్సిందిగా మేము కోరుతున్నాము. ఇది ఒక్కటి సాయం చేసుకుంటే మా గుడిని మేము ఇంకా అభివృద్ధి చేసుకుంటాము. ఇక్కడ చాలా ప్లేస్ ఉంది మాకు చేసుకోవడానికి, దాతలు ఉన్నారు. కానీ ఎండోమెంట్లో లేక మేము ఇంకా వెనుకబడిపోతుంది. కాబట్టి ప్రభుత్వం మా గుడిని ఒక తీసుకొని మాకు ఎండోమెంట్లో వేయాలని చెప్పి కోరుతున్నాము.
మీరు గతంలో ఎప్పుడైనా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళా, ఎమ్మెల్యే దృష్టి కానీ ఎంపీ కానీ కలెక్టర్ దృష్టికి
ఎమ్మెల్యే దృష్టిలో తీసుకెళ్ళాము. తీసుకెళ్తే వాళ్ళు చేద్దామని చెప్పేసి అంటున్నారు, కానీ ఎప్పుడు లేదు. ఈసారి కూడా మేము కొండా సురేఖ గారిని ఇన్వైట్ చేయాలని చెప్పేసి అనుకున్నాము. మాకున్న తక్కువ సమయం వల్ల మేము చేయలేకపోయాము. పండుగ తర్వాత కూడా మళ్ళీ మేము అందరం కమిటీ సభ్యులు అందరం కలిసి వెళ్ళి మంత్రి గారిని కలిసి మా గుడి గురించి వివరించాలనుకుంటున్నాము. వివరించి మా గుడి ఎండోమెంట్లో పడాలని మేము చేసుకుంటాం.
చెప్పు.
అప్పుడు ఇట్లా లేదు, అన్ని చెట్లు, ఇది ఎక్కలేకుండా కూడా ఉన్నది, మనిషి ఎక్కరాకుండా. అప్పుడు మా తాతమ్మ వచ్చి నాకు ఊడవాలే, ఈడ ఉండాలే, నాకు నీళ్ళు కాగబెట్టి పోయాలంటే నీ నుంచి నాకు కాదు, నేను రాలేకపోయానని మా తాతమ్మ అన్నది. అంటే చేతుల చీపురు గట్ట కాలేదు. దే నువ్వెవనివిరా ఎక్కడని ఇట్లా చేసుకున్న భర్త కంటే ఎక్కువ తిట్టేది. తిట్టి పాలు 10 బార్లు పాలు ఇస్తాను, దాళ్ళే పెట్టి పాలు వేయబోతే పాలు నిద్ర అయ్యేది. నీతో నేను ఏగలేనని మా అమ్మాయి గుట్టకాడికి వచ్చి ఆ దేవుడు కళ్ళ కాపాడేది, ఆయనకు తానం పోసేది. మా అమ్మాయి ఈడ ఉండి వచ్చేది. మా తాతమ్మ ఏదైనా గిద తక్కువ అయితే అప్పటికప్పుడే ఈగలు పుట్టేది. ఈగలు బాగుండే అప్పుడు. అప్పుడు మా తాతమ్మ చనిపోయింది. మా తాత వాళ్ళ కొడుకు, మా తాత ఒంటి కాళ్ళ మీద మేము ఏడాది మాకు బువ్వ అప్పుడు ఆ జొన్నలు దొక్కుకొని ఈడికొచ్చి గుట్ట ఈగలు కొట్టేది.
స్నానం చేయకుండా గుట్ట ఎక్కుడే ఏలు
మా తాత ఇది తలాంబరాల బండ, ఒక ఒంటి కాళ్ళ మీద 2 గంటల సేపు నిలబడేది దేవునితో మాట్లాడుకుంటా. మా తాత, మా నాయన తండ్రి. మా నాయన తండ్రి చచ్చిపోయినాక మా అమ్మ, మమ్మల్ని అన్న తల్లి, ఆమె ఒక 40 ఏళ్ళు ఆమె వచ్చింది. ఆమె చనిపోయింది. ఇక ఎవరు వస్తారు? ఇక మా ఇద్దరు చిన్న ఏళ్ళు ఉన్నారు, కానీ ఒక ఆయన పెళ్లి కాదు, ఒక ఆయనకు అయింది, వాళ్ళు రాతలేరు. మా అమ్మ మీదకి వచ్చింది. మా అమ్మ కాంచి నేను పెద్ద బిడ్డను, నా మీదకి వచ్చిండు.
మీరు ఎప్పటి నుంచి?
నేను ఇప్పుడు 2 సంవత్సరాల కాంచి, మా అమ్మ చనిపోయి ఇప్పుడు ఈ పుణ్యానికి 2 సంవత్సరాలు. నేను రాకనే ఊకున్నాను. ఇది ఊరు కాదన్నారు కూడా, అన్న కూడా నన్ను ఆగం చేసిండు. ఆయన వచ్చిన రమ్మన్నారు, వచ్చిన చేస్తాను. ఇప్పుడు 2 సంవత్సరాల కాంచి 6 వారం వస్తా, అంత ఊడ్చుకుంటా, ఈడ ఇంత ఉంటా.
మీకు ఎప్పుడైనా ప్రత్యేకంగా దర్శనం ఇచ్చినాం?
ఆ దర్శనం ఇచ్చుడైంది. నేను రానానే, నా ఊరు కాదని అంటారు. రానా నువ్వుకుంటే నేను తోటార పోతే ఇట్లా పట్టాడు. నువ్వు ఇట్లా పట్టుడు కాదు, నీ ఊర్లతోనే నువ్వు మెప్పుతాను చేస్తేనే నేను వస్తానని మెప్పించి ఒప్పించిన మాట్లాడినా నేను. ఇంత ఇంత లెక్క ఇంత ఇంత బాలుడై వచ్చిండు, ఇట్లా పడతాండు నేను తోటార పోతే. ఇక ముందేటేడు శివరాత్రి కాంచి వస్తాను నేను.
భక్తులు ఇక్కడ రావాలని వస్తున్నారు. వచ్చినాక పైకి ఎక్కాలంటే బాగా ఇబ్బంది పడి తట్టుకొని ఏడ్చుకుంటూ ఇక్కడ కూర్చొని అయ్యో నేను దేవుని కాడికి పోలేకపోతున్నా కదా, అలాంటి వారు ఇబ్బంది ఎక్కలేకపోతున్నారు సార్.
ముసలి వాళ్ళు అంటారు, లిఫ్ట్
దానికి ఒక రోడ్డు సౌకర్యం పైకి పోయేటట్టు లిఫ్ట్ సరే భగవంతుడు దేవుడు గవర్నమెంట్ సిస్టంగా వారికి ఏట్లా చూస్తే జనాలు ముసలు ఇట్లా పైకి పోయేటట్టు సృష్టించాలి.
లిఫ్ట్.
యాగారే నేను ఎక్కలేను, ఒక్కసారి రెండు ఎక్కలేను, నా వల్ల కాదు, నేను కూడా ఏజ్ బార్ అయింది, నేను కూడా చేయలేను అనే ఒక స్థాయికి వస్తాడు. పూజారులే బంద్ అయితే రేపు భగవంతుడు కూడా ఏ సృష్టికి వచ్చి ఏదో అయితే సార్. దయచేసి గవర్నమెంట్ కానీ ఎవరు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈ మంత్రులు కానీ దయచేసి దీన్ని పట్టించుకోవాలని చాలా వరకు మేము మనవి చేస్తున్నాం సార్. కంపల్సరీ చాలా భక్తులు ఇవ్వాలి కాదు, తాత తల్ల వీటికి వచ్చి ఏడుతున్నారు సార్, అయ్యో మేము దేవుని దర్శనం చేసుకోలేకపోతున్నాం కదా, పైకి ఎక్కలేకపోతున్నాం కదా అని చాలా మంది పెడతారు సార్. దేవుని కాడికి పోయేటట్టుగా సహకరించాలి సార్ దయచేసి. చాలా ఇబ్బంది పడతారు అందరూ. సరే మనసుకో చెయ్యి, దేవునికి చేస్తాను, ఎవరి చెడిపోరు, భగవంతుని చేస్తే ఎవరు చెడిపోరు. అదేదో భగవంతుకు చేయాలని ప్రార్థిస్తున్నాం, భగవంతుని చేయాలని కూడా మేము కోరుతున్నాం సార్. భగవంతునే చెయ్యాలి. చాలా మంది ఏడుస్తున్నారు పైకి పోలేక.
మహబూబాబాద్ జిల్లా మండలం నెల్లికుదురు నర్సులగూడెం గ్రామంలో కోరగుట్ట నరసింహస్వామి అనే దేవస్థానం దేవుడు నిలవడం జరిగింది. గత మా తాత ముత్తాతల నుంచి కూడా ఇదే ఉండేది. ఇప్పుడు కొద్ది కొద్దిగా డెవలప్ చేస్తున్నాం. ఇది కూడా మా సొంత నిధులతోని దాతలతోని ప్రోత్సాహం చేయబట్టి తప్ప ఇంతవరకు గవర్నమెంట్ ఎలాంటి సహకారం మాకు చేయలేదు.
మేము నాయ బ్రాహ్మణ్ సార్. ఇక్కడ మా నాయనలు మా తాతలు వాళ్ళే తలనీలాలు తీసేది సార్. ఆ తర్వాత మేము తీస్తున్నాం. ఇక్కడ ఎక్కువ కోరుకున్న వారికి కొంగు బంగారం సార్. ఇక్కడ అనుకున్న కోరికలు తీరుతారు. ఇక్కడ వాళ్ళు కూడా మొక్కులు కూడా అదే రకంగా తీరుతారు సార్. ఇక్కడ ఒకవేళ ఏదన్నా ఆటంకం.
ఆయన జయంతికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా గ్రామ ప్రజల తరఫున ఈరోజు మా ఊరు కష వందల సంవత్సరాలకు 500 సంవత్సరాల కంచెలి మాకు తెలియదు, మా తండ్రులు తాతల కంచెలు కూడా ఎప్పుడుందో ఏం కదా మాకు తెలియదు. ఆ రోజు నుంచి కూడా మా కాడికి ప్రతి శనివారం కానీ ఆదివారం కానీ పెళ్ళిళ్ళు కానీ పుట్టెంటికలు కానీ చాలా జరుగుతాయి. ఏ రోజు కూడా జరగని రోజు ఉండదు. ఇక ఏంటంటే మా ఊరికి చాలా వరకు మా దేవస్థానానికి డెవలప్మెంట్ చేయాలి మెయిన్. సరే మేము మా డెవలప్మెంట్ వంగ నరసింహారెడ్డి ఉన్నాడు, మా కాడ ఒక ఫంక్షన్ హాల్ కట్టిండు. అంటే ఇలా రేపు ఒక గుంట భూమి గింత పోతేనే గిట్టకన్నే పంచాయతీ పెట్టుకుంటారు వాళ్ళు, వాళ్ళ కోడలు ఎవరికైనా వాళ్ళు కూడా రేకులు ఒక 1,00,000 రూపాయల దాకా పెట్టుడు. ఎంత మా కాడ భక్తులు చాలా సహకరిస్తారు. మేము కూడా గ్రామస్తులు కూడా మేము సహకరిస్తున్నాం. దానికి అందరూ సహకరించి పార్టీలకు అతీతంగా ఏదున్నా మా గ్రామాన్ని దేవస్థానాన్ని డెవలప్మెంట్ చేయాలని మన గద్దె రవి కూడా మొన్న మా కాడ కూడా కౌన్సిలర్ మహబాదు సరే ఆయన కూడా ఏది చేస్తానని ఆడ వచ్చిళ్ళు, మా ఆడ రోడ్డు చేస్తాను ఆడ చేసిళ్ళు, అది చేస్తాను చేసిళ్ళు, వచ్చిండు పోయిండు. కానీ చేయలేచిండో చేయలేదో మనకు చేస్తాడు కూడా, ఆయన తలుచుకున్నాడంటే చేస్తాడు. ఆయన కూడా మేము ధన్యవాదాలు చేస్తాం. అది చేస్తే ఇంకా చాలా మంచిది. ఏదున్నా పార్టీలకు అతీతంగా మంచి చెడు అందరు కలిసి దేవస్థానాన్ని అభివృద్ధి చేసి మంచిగా చేయాలని కోరిక మేము కోరుకుంటాం తప్ప మాకు రాజకీయాలతో సంబంధం లేదు, ఏ దేవునితో సంబంధం లేకుండా అందరూ వ్యక్తిగతంగా అంతా మంచిగా చేసి దేవుణ్ణి విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం.
శ్రీ లక్ష్మీ నరసింహ దేవస్థానం మా యొక్క దేవునికి ఒక 500 సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఈ దేవుని కొరకు మా గ్రామం నుండి వంగ నరసింహారెడ్డి గారు ఒక 20 లక్షల రూపాయలు పెట్టి కళ్యాణ మండపం లెక్క ఒక మండపం కట్టించారు. గతంలో కూడా ఆర్చి స్టేజ్ కాడ ఒక 2-3 లక్షలు పెట్టి ఆరు రకాలుగా సహాయం చేస్తున్నారు. ఇలాంటి జాతర చాలా పెద్దది, గొప్పది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో కూడా కొండా సురేఖ గారు మా మీద దయ ఉంచి మా ఊరికి రాజకీయాలకు అతీతంగా మా యొక్క దేవుణ్ణి డెవలప్మెంట్ చేసి మీ ఇప్పుడు ఒక కురివి, ఒక మన కందికొండ అటువంటి జాతర టైపు కావాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. గ్రామస్తులందరూ వారికి పేరు పేరున కోరుకోవడం జరిగింది. చాలా మంది దాతలు కూడా మాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పున్నమి రోజు తర్వాత వచ్చే జాతర ఇది. దేవుని కళ్యాణం జరుగుతుంది. భక్తులు వివిధ గ్రామాల నుంచి, 100 గ్రామాల నుంచి భక్తులు వేలాది మందిగా బండ్లు తిరుగుడు మహా
జాతర.
మహా జాతరలాగా నడుస్తుంది. పిల్లలు లేని వాళ్ళకి కానీ, సంతానం విషయంలో కానీ మొదటి నుంచి ఇది 500 మా తాత ముత్తాతల నుంచి 500 సంవత్సరాల నుంచి జరుగుతున్న జాతర. ఈ జాతరకు ప్రజలంతా వెంచేసి దీని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ నరసింహులగూడెం గ్రామ ఎంపీటీసీగా నేను కోరుకుంటున్నా.
నువ్వురా
ఈ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ను కూడా కోరుకునేది ఏంటంటే ఈ టెంపుల్ను ఎన్నో సంవత్సరాల నుంచి ఎండోమెంట్ నుంచి పడకుండా అట్నే ఉండిపోతుంది.
దారా ఉపేంద్ర.
గత యతిరాజారావు దేవాదాయ మినిస్టర్ ఉన్నప్పుడు పైన టెంపుల్ను డెవలపింగ్ చేసడం జరిగింది. మా పూసపల్లి నుంచి సుధగాని మురళి గారు దీనికి చాలా కృషి చేసిండ్రు, భక్తులు కూడా చేసిండ్రు. ఇక్కడ వంగ నరసింహారెడ్డి గారు కూడా కళ్యాణ మండపం కట్టించడం జరిగింది. నిన్నగాక మొన్న నేను వంటగది కూడా రాజారాం సార్ అని నా క్లాస్మేట్స్ పక్కన టీచర్ ఉండే, వంటగది కూడా 2.5 లక్షలు పెట్టి వంటగది కట్టించడం జరిగింది.
నమ్మలు
భక్తులు ఇవన్నీ చేసి నమ్ముల వాళ్ళని వీళ్ళ గుట్ట యాదవ సంఘం నుంచి ఉండే ఆనవాయితీగా కూడా ఈ చైర్మన్ యాదవ సంఘానికే ఇచ్చడం జరుగుతుంది.
హైదరాబాద్.
ఏ పార్టీ నుంచి వచ్చినా కూడా ఆ పార్టీ నుంచి యాదవ సంఘానికే ఇక్కడున్న టెంపుల్ స్థలం మొత్తం యాదవ సంఘానికి ఉన్నది కాబట్టి దాన్ని ఉద్దేశించి ఈ వివిధ పార్టీల నుంచి ఏ పార్టీల నుంచి చైర్మన్ వచ్చినా ఆ యాదవ సంఘానికే చైర్మన్ ఇవ్వడం జరిగింది. గత గవర్నమెంట్లో కూడా నమ్ములోళ్ళు అనేది పైనుంచి ఇక్కడ వరకు రేకులు వేస్తానికి కూడా నమ్ములోళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబం సాయం చేసింది, యాదవ సంఘం గ్రామ ప్రజలు చేసిండ్రు. సుధగాని మురళి కూడా ఇక్కడి నుంచి మొక్కి చేసుకుంటే ఆ మొక్కులు కోరికిన కోరికలు నెరవేరుతాయి అన్న ఉద్దేశంతో వాళ్ళ కోరికలు తగ్గట్టుగా చేస్తున్నారు. ఇంకా డెవలప్ కావాలి. ఈ గవర్నమెంట్లనైనా ఇది ధూపదీప నైవేద్యాలకు సంబంధించిన విషయం కానివ్వండి, టెంపుల్ సంబంధించిన విషయం కానివ్వండి, కొండ సురేఖ మేడం గారికి కూడా రెండు చేతుల దండం పెట్టి ఒక ఎంపీటీసీగా నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎండోమెంట్ దేవస్థాన మినిస్టర్ కాబట్టి.